మాకు మసాలా కావాలి. పొద్దుగాల 7 గంటలకు వచ్చినాం, తిండి తినకుండా వచ్చినాం. ఇదివరకు మసాలా ఇస్తలేరు వీళ్ళు బ్యాంక్ వాళ్ళు, బయట కూడా లేదు మసాలా. మేమేం కావాలి? పంటలు కూడా పోయినాయి. అవి ఉన్న పంటలు కూడా అవి ఇచ్చిన మసాలా కూడా జరజర ఎంత మనం వేసుకుందామని చూస్తున్నాం. అవి ఇస్తూ కూడా ఇస్తలేరు వీళ్ళు బ్యాంక్ వాళ్ళు. మేము ఏం చేయాలో చెప్పు. అదొకటే ఇక.
పొద్దుగాల 6 గంటలకు
పొద్దుగాల 6 గంటలకు 7 గంటలకు వచ్చినాం, తిండి లేదు తిప్పట్లేదు. అవి ఉన్న 200 అయినా కూడా కొంచెం కొంచెం అయినా వేసుకుందామని చూస్తున్నాం, అది కూడా ఇస్తలేరు వీళ్ళు. ఏం చేయాలి మేము? ఒరిజినల్ పాస్బుక్ కావాలంటే ఒరిజినల్ పాస్బుక్ బ్యాంకులో ఉన్నది. ఆ బ్యాంకు వాళ్ళు అప్పు కట్టిన నాకు ఇస్తారా? ఇయ్యరు. ఇప్పుడు పైసలు ఎక్కడికి వెళ్తాయి? ఈ పత్తులన్నా మక్కలన్నా పచ్చి కోసుకొచ్చి బ్యాంకు ముందు లేస్తే వాళ్ళు అప్పు తీరిపోతారు.
పంట
అది
లేకపోతే
వాళ్ళు అప్పు తీరిపోతారు.
వాళ్ళ మందు
లేకపోతే ఫర్టిలైజర్ షాప్లో పోయి మందు తెచ్చుకొని ఈయన వాడు కూడా బేబీకరు.
ఆఫీస్ ముందర ఇంకేంది?
బ్యాంకు ముందు అనుకుంటే వాళ్ళు అప్పు తీరిపోతాయి, అన్ని తీరిపోతాయి, బెస్ట్ అవుతుంది అది. కుల్ల చెప్తున్నాం సార్.
అది ఎవరిస్తున్నారు మసాలా? ఆగో పొద్దుగాల 7 గంటలకు వచ్చి తినకుండా వచ్చి నిలబడ్డాం. ఈడ మసాలా ఏమంటే సర్వర్ రాకొచ్చింది, ఆడ అగ్రికల్చర్ ఆఫీస్ పొమ్మంటున్నారు. అడిగితేనేమో ఒరిజినల్ పాస్బుక్లు కావాలంట. ఒరిజినల్ పాస్బుక్లు వీళ్ళ దగ్గరనే ఉన్నాయి, లాకర్లలో తీసిమని చెప్పాలా? ఒక్కరు తీసిస్తలేరు వీళ్ళు. రాత్రికి బ్లాక్ అమ్ముకోవాలి, రేపు పొద్దుగాల మిగిలింది మాకు ఇవ్వాలి, అంతే, వేరేది ఏం లేదు. ఇక్కడ ఎవరు అమ్ముకుంటారు అంటే ఎవరు అమ్ముకుంటారు? ప్రతి మళ్ళీ బయట 400 సంచి ఎందుకు ఇస్తున్నారు? మళ్ళీ 400కి ఇస్తున్నారు బయట సంచి. యాడా అంటే ఇప్పుడు డైరెక్ట్ అడ్రస్ చెప్తే ఇక నేనే బదలామైతా, డైరెక్ట్ అడ్రస్ చెప్తే నేను బదలామైతా. 400 సంచి అమ్ముతారు, 400 సంచి అమ్ముతున్నారు ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు. యూరియా సంచి ఈడ 270 రేట్ గవర్నమెంట్ రేట్ ఫిక్స్ చేసింది కాబట్టి వీళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు వీళ్ళేమో ఇక సర్వర్ రాకొచ్చింది అది రాకొచ్చింది అని వీళ్ళు అంటున్నారు. ఎవరు అడగాలి? ఇక ఏం అడగనికే లేదు, చేయనికే లేదు. ఇది ఏం పాలనో, ఇది ఏంది? ఇది ముసలోళ్ళు ఇంత గట్టిగా ఇట్లా అని చేతులు గీతలు తలిగి చచ్చిపోతారు. ఈమె ఉన్నది ఇప్పుడు, ఈమెను ఎట్లా ఇప్పుడు ఈమెను ఎట్లా తినాలి? జర పోతూ పోతూ చేయగలిగే కాళ్ళు తలిగి కింద పడి పాలమే మసాలా కోసం ఒకరు చంపేయాలి, బదలాం మళ్ళీ ఇక్కడ ఏం చేస్తారు?
ఎక్కువ పట్టుకున్నాం. ఆ 10 వస్తామా రాము పడేస్తామంటాను. ఇంకేం కావాలి? 4 అని చెప్పిండు, ఇప్పుడు 2 అంటున్నారు. ఆ 2 అయినా మనం ఏమంటున్నాం? ఆ 2 కూడా లేవంటున్నాడు. ఇంకేం చేయాలి మరి? కాలు మొక్కాలా? ఓటేసినప్పుడు మా కాలు మొక్కుతాం, మీ కాలు మొక్కాలి మేము.
అదే మాకు పిచ్చి కదా. పొద్దుగాల 6 ఏళ్ళకి వచ్చి కూర్చున్నాం, మాకు ఆకలి ఏం లేదా? చచ్చిపోతే ఏమన్నా అవుతారా మాకు? మళ్ళీ ఓటు వేయకుండా మేము మళ్ళీ ఓటు వేద్దా? మళ్ళీ ఓటు గెలవడా? ఆ కేసీఆర్ తాగేదేమో నయముండేవాడు అసలు పనికి రేపు వాళ్ళు. సారీ, నేను మాట్లాడను ఇంకేం.